హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడ వస్త్రలతలో ఉన్న లక్ష్మీ శారదా సిల్క్స్కి అయితే వచ్చేసాము. Shop number three zero three. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ Address, Contact details డిస్క్రిప్షన్లో అయితే ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. సో వీళ్ళ దగ్గర పట్టు sarees కలెక్షన్స్ అయితే చాలా బాగుంటుంది. And starting from seven hundred rupees. Video ending వరకు చూస్తే ఎలాంటి కలెక్షన్ షేర్ చేశారు ఏంటి అనేది కూడా మీకు తెలుస్తుంది. సో నియర్ బై ఉన్న వాళ్ళు తప్పకుండా రండి. ఎవరైనా శారీ బిజినెస్ మెయింటైన్ చేస్తూ హోల్సేల్ పర్పస్గా కావాలి అనుకుంటే ఈ షాప్ని అయితే ఒకసారి విజిట్ చేయొచ్చు. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి. విజయవాడ వన్ టౌన్లోని శ్రీ లక్ష్మీ శారదా సిల్క్స్ వారి మూడు వందల మూడు వస్త్రలత షాప్లోంచి చూపించబోతున్నాము.
ఓకే,
స్టార్టింగ్ మన దగ్గర ఏడు వందల రూపాయలు పట్టు చీర దగ్గర నుంచి స్టార్టింగ్,
ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి పట్టు sarees
సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్.
ఏడు వందలు.
అవునండి,
ఓకే, మంచి పేస్టల్ షేడ్ వచ్చేసింది అనమాట.
Silver patterns, దాంట్లోనే మీనా కలంకారీస్.
okay,
ఇవన్నీ ఇవన్నీ సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ అలాగా.
అదే ప్రైస్. ఓకే, ఏదైనా మనం తీసుకున్న కాస్ట్ని బట్టి అండి. కంప్లీట్ ఇక హోల్సేల్ కదండి.
అవునండి,
ఓకే, మీకు ఇది శారీ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ కూడా మొత్తం ఉంటుందండి.
కాంట్రాస్ట్ ఫుల్ సిల్వర్ వస్తుంది.
ఇది అసలు ఎట్లా ఉంటుంది ప్రైస్?
థౌజండ్ నుంచి స్టార్టింగ్.
థౌజండ్. ఓకే,
సిల్వర్లోనే ఇది contrast border, twelve inches border వస్తుంది.
వావ్, కలర్ బాగుందండి ఇది. ఇప్పుడు ఇన్స్టాలో కూడా ఫుల్ ట్రెండ్ నడుస్తుందండి పేస్టల్ షేడ్స్.
ప్యాస్టల్ కలర్స్.
పట్టు sarees అయితే మన లక్ష్మీ శారదా సిల్క్స్ లో కేవలం ఏడు వందల రూపాయల నుంచి స్టార్ట్ అండి. కంప్లీట్ ప్యూర్లీ హోల్సేల్ షాప్ అనమాట. బిగ్ బార్డర్ వచ్చేసింది. ఇదంతా శారీ కలర్ అయితే బాగుందండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి,
పట్టునా ఇది కూడా,
అవునండి, ఇది కూడా పట్టే,
ఇది కూడా మరొక బ్యూటిఫుల్ శారీ అండి. పట్టు వచ్చేసింది అనమాట,
సిల్వర్ కళాంజలి డిజైన్.
సిల్వర్ కళాంజలి. ఇది పళ్ళు పాట అండి. ప్రతి శారీకి కూడా మనకి బ్లౌజ్ కూడా ఉంటుందండి. ఇది వచ్చేసరికి బార్డర్ వస్తుంది. ఇక ఇదంతా శారీ కాంజీవరం పట్టు, కాంజీవరం పట్టు sarees.
అవును మేడం,
ఇప్పుడు వచ్చేది కూడా మనకి సంక్రాంతి పండుగ అయిపోయిన తర్వాత ఎలాగో పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది కాబట్టి సో చూసుకోవచ్చండి. కాంజీవరం పట్టు శారీ ఇది ఎట్లా ఉంటుంది అసలు ప్రైస్?
టూ థౌజండ్ నుంచి స్టార్టింగ్.
టూ థౌజండ్ నుంచి స్టార్ట్. ఓకే, పళ్ళు విత్ బ్లౌజ్. కలర్స్ ఉంటాయండి అసలు?
దాంట్లో ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి మేడం.
కలర్స్ ఉంటాయి. సిల్వర్ పట్టు.
సిల్వర్ శారీ మొత్తం full total all over silver.
Okay, మొత్తం కూడా ప్యూర్ ఇక సిల్వర్ అండి. ఇదైతే వీవింగ్ అంతా కూడా బిగ్ బార్డర్ వచ్చేసింది. ఈ మధ్య అయితే హాఫ్ సారీ ఫంక్షన్ కి, కస్టమైజేషన్ కి లెహంగాస్, లంగావని షర్ట్స్ అయితే చేపిస్తున్నారు.
లెహంగాస్కి దేనికైనా యూజ్ చేసుకోవచ్చు.
అవును, ఇది ఎట్లా పడుతుందండి?
టూ ఫైవ్ నుంచి starting.
Two thousand five hundred.
అవును,
ఇదేం పట్టు వస్తుంది మనకి?
గాంధర్వ పట్టు కంచిలో
గాంధర్వ పట్టు. సో సూపర్ ఉందండి. Silver weaving with gold border.
gold Zari border.
Okay,
ఇదిగోండి, దాంట్లోనే చిల్లీ రెడ్.
ప్రతి శారీ అయితే మనకి జస్ట్ ఉన్న టైప్స్ లో శాంపిల్ చూపిస్తున్నారు అంతేగాండి.
అవునండి,
కలర్స్ కావాలంటే ఉంటాయి కదా మన దగ్గర.
ప్రతి దాంట్లో కలర్స్, డిజైన్స్, మోడల్స్ ఉంటాయి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి.
ఓకే, ఇది వచ్చేసరికి కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇదేం పట్టు వస్తుంది?
గాంధర్వ పట్టులోనే మోడల్స్ అండి ఇవన్నీ models.
గాంధర్వ పట్టులో మోడల్స్. ఇది అట్లా పడుతుంది ప్రైస్
త్రీ థౌజండ్ నుంచి స్టార్టింగ్.
మూడు వేల నుండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి pastel shade అండి.
Meena Kalamkari
ఇది కూడా మీనా కలంకారీ పట్టు, wedding purpose.
wedding purpose
ఎట్లా ఉంటాయి అసలు మన దగ్గర prices?
three thousand నుంచి స్టార్టింగ్ మేడం.
Three thousand. ఇది వచ్చేసరికి ఇక శారీ అండి, మొత్తం మీనా కలంకారీ. ఇది బార్డరు, పళ్ళు.
జరీ కూడా యాంటిక్ జరీ అండి.
ఓకే
ఈ దాంట్లోనే కలర్ బేస్ ఇవి
ఓకే,
బ్రైడల్ వేరు.
మీనా కలంకారీ ఎట్లా పడుతుందండి ఇది?
ఫోర్ థౌజండ్ నుంచి స్టార్టింగ్.
నాలుగు వేల నుంచి స్టార్ట్ అవుతుంది.
అవును,
ఓకే, అసలు పట్టు చీరలకి చాలా ఫేమస్ అండి వీళ్ళ షాపు. ప్రీవియస్ గా కూడా మనం వీడియో అయితే షేర్ చేసామండి. ఇవన్నీ కూడా సంక్రాంతి న్యూ ఇయర్ అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి సో ఇక సంక్రాంతి పెద్ద పండగ మంచి కలెక్షన్ అయితే షేర్ చేసినారండి. కొత్త కలెక్షన్ ఇదంతా కూడా. ఓకే,
ఇదిగోండి ప్యూర్ కంచిలోనే ప్యూర్ జరీస్ అన్నమాట. ఇవన్నీ
ప్యూర్ కంచి పట్టు. మనం చూస్తున్న ప్రతి శారీలో కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అన్ని ఉంటాయి కదండి మన దగ్గర.
ఉంటాయండి.
ఓకే, కాకపోతే శాంపిల్ పర్పస్ మాత్రమే చూపిస్తున్నారండి. ఇది రీటైల్ షాప్ కాదు కదా అన్ని ఓపెన్ చేయడానికి. సో హోల్సేల్ కాబట్టి మనకి సింగిల్ శారీ అయితే అలా శాంపిల్ పర్పస్ అయితే చూపిస్తున్నారు. ఇదేం పట్టు వస్తుంది?
ఇవన్నీ మనకి ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్టింగ్ మేడం.
ఎనిమిది వేలు. ఇక ప్యూర్ కంచి.
ఎయిట్ నుంచి మనకి ట్వంటీ ఫైవ్ దాకా ఉంది.
ఓకే,
ఇదిగోండి సిల్వర్
సూపర్ అండి అసలు ఇది కూడా. ఇది ఎట్లా పడుతుంది? ఇది కూడా ఎనిమిది వేల నుంచి
ఎయిట్ నుంచి ట్వంటీ ఫైవ్ దాకా ఉన్నాయి మేడం. దాంట్లో
పాతిక వేలు. పెళ్లి కూతురుకు కావాల్సిన పట్టు sarees మొత్తం.
వెడ్డింగ్ పర్పస్ మొత్తం అన్ని
ఓకే, ఫ్యాన్సీ sarees.
మేడం.
ఇప్పటి వరకు పట్టు శారీ కలెక్షన్ చూసాం కదా, ఇది ఫ్యాన్సీ వేర్ అండి.
జార్జెట్ వస్తుందా లేకపోతే ఎట్లా అసలు ఇది?
బయలు silk madam.
బైరు silk. Okay,
Starting four hundred నుంచి స్టార్టింగ్ మనకి.
నాలుగు వందల రూపాయల నుంచి.
అది సెట్ వైజ్గా కూడా ఇస్తాం. ఇవి సిక్స్ పీసెస్ వస్తాయి.
ఓకే,
భాగల్పూర్ సిల్క్.
ఇది వచ్చేసరికి భాగల్పూర్ సిల్క్.
అవును,
వీటిల్లో కలర్ కాంబినేషన్స్ కావాలన్నా ఉన్నాయండి, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. మీరు వస్తే షాప్కి చక్కగా తీసుకోవచ్చు. మన Vijayawada one town Vastralatha complex అండి, మూడు వందల మూడు three zero three Lakshmi Sharada silks. ఇది పట్టునా, ఫ్యాన్సీ పట్టునా?
ఫ్యాన్సీ పట్టు, క్రష్డ్ అన్నమాట ఇది.
ఓకే, ఇది వచ్చేసరికి ఫ్యాన్సీ పట్టు వస్తుంది. క్రష్ పట్టులో క్రష్ వచ్చిందా?
అవునండి, Banaras fancy crush,
Okay, పట్టులో క్రష్ అండి ఇది.
full silver,
ఓ wow, ఎంత పడుతుందండి అసలు ఇది?
సెవెన్ హండ్రెడ్ నుంచి.
ఏడు వందలు. కొరియర్ చేస్తారు అసలు మన షాప్ నుండి డైరెక్ట్గా?
కొరియర్ ఉండదండి, డైరెక్ట్ షాప్ రావు.
ఓకే,
బెనారస్ జార్జెట్స్, లైట్ వెయిట్.
సూపర్ ఉందండి అసలు కలరు. ఇప్పుడు ఫుల్ ట్రెండ్ అండి ఈ కలర్ అయితే.
అవును,
ఇది ఎట్లా ఉంది అసలు ప్రైస్?
ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్.
Twelve hundred.
అవునండి,
ఇది బ్లౌజు, ఇది పళ్ళు, బ్లౌజ్ ఉంది కదండి, ఒక్కసారి బ్లౌజ్ కూడా చూద్దాం.
కాంట్రాస్ట్
బ్లౌజ్. ఇంకా ఈ sarees లో కలర్స్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఈ డిజైనే ఈ కలరే కాదండి, ఇంకా చాలా కలెక్షన్ ఉంది. నెక్స్ట్ అండి
టిష్యూ
టిష్యూ శారీ. వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి. లక్ష్మీ శారదా సిల్క్స్ అండి. Address అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, నియర్ బై ఉంటే తప్పకుండా రండి. ఇది వచ్చేసరికి పళ్ళు పాట వస్తుందండి. ఇదంతా ఇక శారీ గోల్డ్ జరీ వీవింగ్ అనమాట. ఏమాత్రం ప్రింట్ అట్లా ఏం కాదండి, ఫాయిల్ ప్రింట్స్ అవి ఏం కాదు, వీవింగ్ మొత్తం.
వీవింగ్,
వీటిల్లో కలర్స్ కావాలన్నా డిజైన్స్ కావాలన్నా, లేదు ఇంటి దగ్గర ఇప్పుడు చాలా మంది లేడీస్ ఏంటంటే ఆడవాళ్ళు శారీ బిజినెస్ మెయింటైన్ చేస్తున్నారు కదండి, అలాంటి వాళ్ళు కూడా రావచ్చండి. ఇదండి శారీ
డిజిటల్ ఫ్లోరల్స్ అండి.
సాఫ్టీ పట్టునా?
అవును,
ఓకే, ఇది వచ్చేసి సిక్స్ నైంటీ నైన్
సిక్స్ నైంటీ నైన్ నుంచి స్టార్టింగ్ అయ్యి. అవును,
సాఫ్టీ పట్టు అండి, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
నెక్స్ట్ టిష్యూ కోట,
ఓకే, టిష్యూలో కోట అసలు భలే ఉందండి. ఇప్పుడు ఈ గోల్డ్ కలర్ కూడా
long frocks, లాంగ్ ఫ్రాక్స్ కానీ sarees కానీ లెహంగాస్కి దేనికైనా యూజ్ అయ్యిద్ది.
ఇదైతే ప్యూర్ గోల్డ్ అండి. మనకి వీడియోలో అయితే కొంచెం లైట్ కనిపిస్తుంది కానీ ఒరిజినల్ కలర్ అయితే అసలు ఎక్సలెంట్ అండి శారీ. ఎంత పడుతుంది అసలు ఇది?
ఫోర్టీన్ హండ్రెడ్.
పద్నాలుగు వందలు.
అవును,
ఓకే,
బెనారస్లో ప్యూర్ టస్సర్,
బెనారస్లో tussar,
light weight sixty grams వస్తుంది.
ఓకే. పళ్ళు, ఇక ఇదంతా శారీ మీడియం బార్డర్ వచ్చేసిందండి. మొత్తం వీవింగ్ స్టైల్ అండి.
అవును
ప్యూర్ హోల్సేల్ షాప్ కదండి మనది.
అవునండి. Checks type turning border
okay, ఇది వచ్చేసరికి బార్డర్ వస్తుంది. ఇవి ఎట్లా ఉన్నాయండి ప్రైజెస్?
ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి మనకి two thousand below madam.
Okay,
Jaipur silk
Jaipur silk,
light weight
ఇది కూడా కంప్లీట్ ఫ్యాన్సీ వేర్ అండి. ఇది వచ్చేసరికి పళ్ళు, blouse,
fancy wear madam. Blouse ఇది చికత్ పటోలా
ఇక్కత్ పటోలా. చూసే ప్రతి శారీలో కలర్స్, డిజైన్స్ అన్నీ ఉన్నాయండి. ఇది పళ్ళు పాట వస్తుంది. ఒక్కసారి బ్లౌజ్ కూడా చూద్దాం.
బుటీ బ్లౌజ్,
బుటీసా? ఓకే. ఇక ఇదంతా శారీ అండి. బోర్డర్ లో కూడా మనకైతే ఇట్లా వస్తుంది, డిజైన్ వస్తుంది అనమాట.
గ్యాప్ బార్డర్.
Okay, work sarees, wedding season వస్తుంది. బ్రైడ్ మేడ్స్ అండి మెయిన్. వర్క్ sarees అయితే బాగా లైక్ చేస్తారు. ఈ జనవరిలో కూడా చాలా మంది ముస్లిమ్స్ పెళ్లి కూడా ఉన్నాయండి.
అవును,
ఇది వచ్చేసరికి ఇక వర్క్ శారీ మొత్తం అసలు చాలా బాగుందండి శారీ. ఎంత పడతాయి అసలు ఇవి?
థౌజండ్ నుంచి స్టార్టింగ్ అండి, మనకి ఫైవ్ థౌజండ్ దాకా ఉన్నాయి
వెయ్యి రూపాయలు. ఓకే, బ్లౌజ్ చూద్దాం స్వామి ఒకసారి.
బ్లౌజ్.
ఈ బ్లౌజ్. ఓకే, ఇంకా వీటిల్లో రకాలు ఉన్నాయి కదా.
అవును, డిజైన్స్ చాలా మోడల్స్.
ఓకే, అందుకే పెద్దవాళ్ళకే కాదండి sarees, వీళ్ళ దగ్గర లంగావని సెట్స్, లెహంగా సెట్స్ కూడా అవైలబిలిటీ ఉంది. సెమీ స్టిచ్డ్ వస్తుందండి. ప్యూర్ పోచంపల్లి ప్యాటర్న్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి లెహంగా వస్తుంది. ఇప్పుడు ఓపెన్ చేసింది అయితే దుప్పటా వస్తుందండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రెండండి, కలెక్షన్ అయితే అయిపోద్ది. సో చూసుకోండి, ప్యూర్లీ హోల్సేల్ షాప్ అండి. ఈ దుప్పటా రెండున్నర పక్కా ఉంటుంది కదా,
అవునండి, సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్స్.
ఏడు వందలు.
అవును
ఓకే, బ్లౌజ్ ఇన్సైడ్ వస్తుందా?
అవునండి.
ఒక్కసారి చూపించండి.
బ్లౌజ్
ఇది బ్లౌజ్. ఓకే, ఇంకా వీటిల్లో కూడా రకాలు, డిజైన్స్, colours.
Models ఎలాగా crushed Kalamkari
Crush. Okay, super అండి. ఇప్పుడు క్రష్ ప్యాటర్న్ కూడా బాగా లైక్ చేస్తున్నారు. ఇది కూడా సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్.
సెవెన్ హండ్రెడ్ నుంచి థౌజండ్ దాకా క్రష్ మోడల్స్ అండి.
ఓకే,
దుపటా
దుప్పటా ఓకే.
దాంట్లోనే ఫ్యాన్సీ వేర్ కొంచెం గ్రాండ్గా కావాలనుకుంటే జిమ్మిచ్చు, జిమ్మిచ్చు మీద సిల్వర్ వర్క్స్.
జిమ్మిచూ మనం sarees ఉన్నాం కానీ ఇప్పుడు లెహంగాస్ కూడా వచ్చేసాయి.
అవును,
ఇది బార్డరు, ఇక ఇదంతా కలర్ అండి. మంచి పింక్ కలర్ కి యాపిల్ గ్రీన్ అండి. ఇది వచ్చేసరికి దుప్పటా. ఏడు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల లోపు ఇవన్నీ. ఇది కూడా పార్టీ వేర్ క్రష్.
క్రష్డ్
సో భలే వచ్చిందండి క్రష్ అయితే. ఇది ఇదంతా బోర్డర్ వస్తుందండి. ఇక క్రష్ ప్యాటర్న్ చూస్తున్నారు కదా, సూపర్ ఉంది.
సెవెన్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ దాకా ఉన్నాయండి.
ఓకే, ఫైవ్ థౌసండ్ వరకు ఉంది. ఓకే,
వెంకటగిరి చీరలు, మంగళగిరి అలాగా,
వెంకటగిరి, మంగళగిరి, ఇక ఫ్యాన్సీ కాటన్.
గద్వాలు, కొట్టకోట అలాగా,
Okay,
plain sarees, checks,
wow.
Buti style ఇలా రిచ్ పళ్ళు.
సో స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉన్నాయి?
సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ మేడం.
ఏడు వందల నుంచి.
అవును, దాంట్లోనే థ్రెడ్ వీవింగ్స్ ఇవి.
ఓకే, థ్రెడ్
జరీ అనేది లేకుండా కావాలనుకునే వాళ్ళకి అలా జరీ, దాంట్లోనే స్ట్రైప్స్, ఇలా మోడల్స్ కూడా అవైలబుల్. సెవెన్ హండ్రెడ్ నుంచి మనకి థౌజండ్ టూ థౌజండ్ దాకా మోడల్స్ అన్నీ అవైలబుల్లో ఉంటాయి.